మహిషాసురుడు ఈ ధ్వని వింటూనే క్రోధతామ్రాక్షుడయ్యాడు. ఏదో శంకించాడు. ఏమిటి ఈ ధ్వని అని గర్జించాడు. తెలుసుకురండి అని దానవులకు ఆజ్ఞాపించాడు. చెవులు చిల్లులు పడిపోతున్న ఈ ధ్వని ఏమిటి? ఎవరు కర్త? వాడు దేవత అయినా దానవుడైనా ఆ దుష్టుణ్ణి పట్టి బంధించి నా దగ్గరికి తీసుకురండి. ఆ అహంకారిని, ఆ దురాచారుణ్ణి ఇప్పుడే సంహరిస్తాను. ఓడిపోయిన దేవతలు భయాతురులై గర్జిస్తున్నారా? ఇది దానవుల పని అయి ఉండదు. అందరూ నాకు వశం వదులే కదా. మరి ఈ పిచ్చి చేష్ట ఎవరు చేసి ఉంటారు? త్వరగా తెలుసుకోండి, వాడిని ఈడ్చుకురండి, లేదంటే నేనే వెళ్ళి సంహరిస్తాను అని మహిషాసురుడు గర్జించేసరికి దూతలు నలుదిక్కులకు పరుగులు తీసి అన్వేషించారు. అష్టాదశ భుజాలతో, దివ్యభూషణాలతో, దివ్యాభరణాలతో సర్వాంగ సుందరంగా విరాజిల్లుతున్న సింహవాహనను వారందరూ చూశారు. సువర్ణపాత్రను చేతధరించి మధుపానం చేస్తూ వికటాట్టహాసం కొనసాగిస్తున్న మహాదేవిని చూడగనే ఆ దానవదూతల ప్రాణాలు పైపైనే పోయాయి. పరుగు పరుగున తిరిగి వచ్చి మహిషుడికి విన్నవించారు. దైత్యనాయక, ఒక ప్రౌఢాంగనను చూశాము. సర్వరత్నాభరణ విరాజిత, మానవకాంత కాదు, దానవకాంత కాదు, ఎవరో దివ్యరూప, అత్యంత మనోహర, సింహారూఢ, అష్టాదశ భుజ, అష్టాదశ వరాయుధధర ఆవిడ సురాపానం చేస్తూ వికటాట్టహాసం చేస్తున్నది. అదిగో ఆ ధ్వని ఇలా దశ దిశలా వ్యాపిస్తోంది. ఆవిడ ఎవరో భర్త ఎవరో తెలియదు. నేల మీద నిలబడలేదు, అంతరిక్షంలో ఉన్నది. దేవతలంతా స్తుతిస్తున్నారు, జయ జయ అంటున్నారు, పాహి పాహి అంటున్నారు, శత్రువులను జహి జహి, సంహరించు సంహరించు అని అంటున్నారు. ఆవిడ ఎందుకోసం వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఏమి చెయ్యాలని వచ్చిందో మాకైతే తెలియదు. ఆవిడ దివ్య తేజస్సు కళ్ళు మిరుమిట్లు కొలుపుతోంది. తేరిపార చూడలేకపోయాం. శృంగార వీరహాసాలు, రౌద్రాద్భుత రసాలు మూర్తీభవించినట్లుగా ఉన్నది. అటువంటి రూపాన్ని ఇంతకు ముందు ఎప్పుడూ చూసి ఎరుగము, విని ఎరుగము. మాట్లాడించడానికి భయం వేసి చప్పుడు చేయకుండా తిరిగి వచ్చాం. చూసి రమ్మని మాత్రమే కదా నీ ఆజ్ఞ. ఇప్పుడు ఏమి చెయ్యమంటావో ఆజ్ఞాపించు. దూతలు చెప్పినది శ్రద్ధగా విని మహిషాసురుడు తేలికగా పరిహసించాడు. ఒక మహావీరుణ్ణి చూస్తూ, మంత్రివర్య, నువ్వు మహాసేనలతో తరలివెళ్ళి సామదానాది చతురుపాయాలను వినియోగించి ఆ వరారోహను నా దగ్గరకు తీసుకొనిరా. రానంటే చంపకుండా బంధించి తీసుకురా. అంతటి సౌందర్యవతిని పట్టమహిషిని చేసుకుంటాను. సాధ్యమైనంత వరకు ప్రీతితో వచ్చేటట్టు చూడు. రసభంగం కాకుండా నా కోరిక తీరేటట్టు చూడు. ఆవిడ రూప సౌందర్యాన్ని గురించి ఈ దూతలు చెప్పింది విన్నంత మాత్రం చేతనే నా మనస్సు సమ్మోహితమైనది. జనమేజయ, వింటున్నావుగా మహిషాసురుడి మదమత్తత ఏ స్థాయిలో ఉందో చూడు. ఆ మహామంత్రి గజ అశ్వరథ సేనలతో బయలుదేరి వెళ్ళి మహాదేవికి చాలా దూరంగా నిలబడి వినయంగా నమస్కరించి మధురంగా సంభాషించాడు. ఓ తీయని పలుకుల సుందరాంగి, ఎవరు నీవు? ఎక్కడి నుంచి వచ్చావు? మా ప్రభువు నాముఖతః నిన్ను అడుగుతున్నాడు. అతడు విశ్వవిజేత, దేవమానవులకు అవధ్యుడు, బ్రహ్మదేవుడిచ్చిన వరం ఉన్నది, దైత్యనాయకుడు, మహాబలశాలి, కామరూపధారి. నువ్వు ఇలా వచ్చావని తెలిసి నీ సౌందర్యాన్ని విని మా ప్రభువు మహిషాసురుడు నిన్ను చూడాలని కోరుతున్నాడు. మానవ రూపం ధరించి నీ చేరికకు వస్తాడు. నీకు ఎలా రుచిస్తే అలా. ఓ మృగశావాక్షి, నువ్వే అతడి సన్నిధికి వస్తే మరీ మంచిది. లేదంటే అతడే వస్తాడు, భక్తితో వస్తాడు. నీ ఇష్టం. నువ్వు ఎలా చెయ్యమంటే అలా చేస్తాను. అతడు నీకు పూర్తిగా వశుడైపోయాడు, నీ సౌందర్యానికి దాసుడైపోయాడు. ఓ కరభోరు, చెప్పు, నేను చేయవలసినది ఏమిటో ఆజ్ఞాపించు. ఆ రాక్షస మంత్రి మాటలు వింటూనే మహాదేవి విరగబడి నవ్వింది. క్షణంలో గంభీరంగా మారింది. మేఘ గర్జనలా ఉరిమి పలికింది. మంత్రివర్య, నేను దేవతల కన్నతల్లిని, మహాలక్ష్మి అంటారు. సర్వదైత్యులను సంహరించడం కోసం వచ్చాను. మహిషుణ్ణి మట్టుబెట్టమని ఈ దేవతలు ప్రార్థిస్తే వచ్చాను. యజ్ఞభాగాలను హరిస్తూ దేవతలనందరినీ నానాహింసలు పెడుతున్నాడు కదా మీ ప్రభువు. అందుకని మీ నాయకుణ్ణి చంపడం కోసం ప్రయత్నపూర్వకంగా వచ్చాను. ఒంటరిగా వచ్చాను, నాకు సైన్యం లేదు. నువ్వు సామోపాయంగా స్వాగతం పలికావు, మధురంగా సంభాషించావు. అందుచేత సంతోషించి క్షమిస్తున్నాను. లేదంటే ఈ పాటికి నిన్ను చంపి ఉందును. నా చూపులు కాలాగ్ని వీచికలు, ఈ పాటికి నిన్ను దహించి వేద్దును. మధురంగా మాట్లాడావు కనుక బ్రతికిపోయావు. మధురవాక్కులు ఎవరినైనా ఆనందపరుస్తాయి కదా. వెళ్ళు, నీ ప్రభువుతో చెప్పు, నా మాటగా చెప్పు.
రాక్షసాధమా, జీవితేచ్ఛ ఉంటే వెంటనే పాతాళానికి పారిపో, లేదంటే ప్రాణాలను కోల్పో. ఎన్నో పాపాలు చేశావు, అన్నింటికీ శిక్షగా నిన్ను సంహరిస్తాను. బాణాలతో నీ శరీరమంతా తూట్లు పొడుస్తాను, యమలోకానికి పంపిస్తాను. ఈ పాటి నా దయాళుత్వాన్ని తెలుసుకొని వెంటనే పాతాళానికి పారిపో, ప్రాణాలు నిలుపుకో. నిన్ను చంపితే దేవతలకు స్వర్గ సామ్రాజ్యం లభిస్తుంది. ఈ స్వర్గాన్ని, ఈ భూమిని, ఈ సముద్రాన్ని విడిచిపెట్టి పారిపో, పాతాళానికి పారిపో. యుద్ధం చెయ్యాలని కోరికగా ఉంటే వెంటనే బయలుదేరిరా. మహావీరులతో మహాబలాలతో తరలిరా. అందరినీ ఒకేసారి యమలోకానికి పంపిస్తాను. ప్రతి యుగంలోనూ నీ వంటి మహామూఢులను ఎంతోమందిని సంహరించాను. ఆయుధాలు ధరించావు గనక యుద్ధం చేసి వాటికి సాఫల్యం చేకూర్చు. లేకపోతే ఉత్తినే బరువు మోసినట్లు అవుతుంది. నువ్వు ఇప్పుడు మన్మథ పీడితుడవు కూడా అయ్యావు కదా, కాబట్టి తప్పకుండా వచ్చి యుద్ధం చెయ్యి. బ్రహ్మదేవుడు వరాలు ఇచ్చాడు కదా అని విర్రవీగుతున్నట్టున్నావు. నీకు స్త్రీ చేతిలోనే మరణం రాసిపెట్టి ఉన్నది. ఆ మాట మరచిపోవద్దు. బ్రహ్మదేవుడి మాటకు తిరుగులేదు. అందుకే నేను వచ్చాను, స్త్రీ రూపం ధరించి వచ్చాను. నీ పాపం పండింది, నీ చావు మూడింది. మరొక్కసారి తుది హెచ్చరికగా చెబుతున్నాను, జీవితేచ్ఛ ఉంటే ప్రాణాలు గుప్పిట పెట్టుకుని పాతాళానికి పారిపో. మహాదేవి ఇచ్చిన ఈ సందేశాన్ని శ్రద్ధగా విన్న ఆ మంత్రివర్యుడు భయాన్ని దాచుకుంటూ మరింత వినయంగా సంభాషించాడు. దేవి, ఆడవారికి తగినట్లుగా మాట్లాడావు, కానీ ఒక్క విషయం ఆలోచించు. మా ప్రభువెక్కడా, నీవెక్కడా? ఇద్దరికీ యుద్ధం ఎలా? నువ్వు ఒంటరివి, పైగా చిన్నదానివి, నూత్న యవ్వనంలో ఉన్నావు, సుకుమారివి. మరి అతడో మహిషుడు, మహాకాయుడు, కఠినుడు, అనంత సైన్య సమేతుడు, భీకర శస్త్రాస్త్ర సమన్వితుడు. నిన్ను చాలా తేలికగా సంహరిస్తాడు. మదగజం ఒక మాలతీ పుష్పాన్ని నలిపివేసినట్లుగా నిన్ను నలిపివేస్తాడు. ఇంతకన్నా పరుషంగా మాట్లాడదామంటే సంశయిస్తున్నాను. శృంగారానికి రసభంగమవుతుందని భయపడుతున్నాను. మా రాజు నీ పట్ల భక్తి తత్పరుడు. సామధానాలు రెండే ఉపయోగించమని ఆదేశించాడు, అందుకని ఆగుతున్నాను. లేదంటే ఇంత పరుషంగా మా స్వామిని నిందించిన నిన్ను ఈ పాటికి ఒకే ఒక్క బాణంతో సంహరించి ఉండేవాణ్ణి. రూపయవ్వన గర్వంతో మిథ్యాభిమానంతో మేరమీరి పలుకుతున్నావు. నీ అందాన్ని గురించి విని మోహితుడయ్యాడు గదా అని లోకువ కట్టినట్లున్నావు. అందుకనే నేను నిన్ను సంహరించకుండా ప్రియంగా మాట్లాడవలసి వస్తున్నది. సకల రాజ్యాన్ని, సకల కోశాన్ని మా ప్రభువు నీకు సమర్పిస్తాడు. అనుకూలంగా అభిప్రాయం ఏర్పరచుకో.
రోషానికి పోయి మరణాన్ని కోరి తెచ్చుకోకు. భామిని, ఆలోచించు. ఇంతగా కాళ్లావేళ్లా పడి బ్రతిమాలుతున్నాను. భక్తితో నీ కాళ్లకు మొక్కుతాను. మా ప్రభువును తిరస్కరించకు. వెంటనే మహారాజ్ఞిగా పట్టాభిషేకం జరిపించుకో. ఓ శుచిస్మిత, ముల్లోకాలు నీకు పాదాక్రాంతమవుతాయి. అతడితో సంసార సుఖాలను అనుభవించు. ఈ మాటలకు మహాదేవి మరొక్కసారి నవ్వింది. సౌమ్యంగానే బదులు పలికింది. వినవయ్యా వెర్రివాడా, నువ్వు మహిషుడికి ఆప్తుడివి, ముఖ్యుడివి అనుకుంటా. అలాగే కనిపిస్తున్నావులే. నీ పశుబుద్ధి ప్రతి మాటలోనూ తొణికిసలాడుతోంది. నీ వంటి వాడు మంత్రిగా ఉన్నాడంటే ఇక అసలు వాడు ఎంత బుద్ధిమంతుడో తెలుస్తూనే ఉన్నది. దొందుకు దొందే అన్నట్టు సరిపోయింది. విధి ఎంత చక్కగా కూర్చింది మిమ్మల్ని ఇద్దరినీ. నేను ఆడదాన్నే, పురుషుణ్ణిగాను. నీ ప్రభువు ఆడదాని చేతిలో మరణం కావాలని బ్రహ్మదేవుణ్ణి యాచించాడు కదా. ఎంతటి మూర్ఖుడో! అటువంటి చావు వీరోచితమే అనుకున్నాడు. అయినా అర్థించాడు కనుక అదే జరుగుతుంది. అందుకే నేను వచ్చాను. నాకు ఏ సైన్యమూ అవసరం లేదు, ఏ ఆయుధమూ అవసరం లేదు. దైవం ప్రతికూలించిన వాణ్ణి చంపడానికి ఒక గడ్డి పరక చాలదు, అదే వజ్రాయుధం అవుతుంది. దైవం అనుకూలించిన వాడికి వజ్రాయుధమైనా గడ్డి పరకంత కూడా కాదు. మరణం రాసిపెట్టి ఉన్నాక ఎంత సైన్యం ఉండి ఏమి లాభం? జీవుడికి దేహంతో సంబంధం కాలయోగాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటుంది, విడిపోతూ ఉంటుంది. సుఖదుఖాలలాగానే మృతి కూడా ముందే రాసిపెట్టి ఉంటుంది. అది ఎవడికి ఎలా ఉందో అలాగే జరుగుతుంది. మార్చడం ఎవరి వల్ల కాదు, బ్రహ్మాదులకే తప్పనివి ఈ ఉత్పత్తి వినాశాలు. ఇక నీకు నీ ప్రభువుకునా మృత్యువును తప్పించుకోలేని వారు ముచ్చటపడి ఇచ్చిన వరదానాలతో నీ ప్రభువు లాంటి వారు మాకు మరణం లేదు అని విర్రవీగితే దాన్ని ఏమనాలి? ఇంతకన్నా మూర్ఖత్వం వేరే ఉంటుందా? అందుచేత ఓ మంత్రి, త్వరగా వెళ్ళు, మీ ప్రభువుకు చెప్పు. అతడు ఏది ఆజ్ఞాపిస్తే అది నువ్వు చెయ్యాలి కదా, ఉద్యోగివి. అందుకనే నిన్ను నేను తప్పుపట్టడం లేదు. వెళ్ళు, నా మాటగా చెప్పు. ఇంద్రుడు రేపటి మించి స్వర్గాధిపతి అవుతాడని, దేవతలే హవిర్భోక్తలవుతారని, మీరంతా పాతాళానికైనా పారిపోండి లేదా ప్రాణాలనైనా కోల్పోండి. మొన్నటి యుద్ధంలో విష్ణుమూర్తితో సహా దేవతలను అందరినీ జయించాం కదా అని అనుకుంటున్నాడేమో. అలా గర్వపడవద్దని చెప్పు. అది నీ ప్రభువు శక్తి కాదు, బ్రహ్మ ఇచ్చిన వరం శక్తి. అది తెలుసుకోమను. వెళ్ళు అని ఖచ్చితంగా చెప్పింది దేవి. అంతా విన్నాడు మంత్రి. ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈవిడితో యుద్ధం చెయ్యనా, తిరిగి వెళ్ళనా?
ప్రభువు కామాతురుడై సంబంధం చక్కబెట్టి రమ్మని పంపించాడు. నేను విరసం చేసి ఎలా వెళ్ళను? అందుచేత యుద్ధానికి దిగటం సమంజసం కాదు. ఎలా వచ్చానో అలాగే వెళ్ళి జరిగింది జరిగినట్లుగా ప్రభువుకు విన్నవిస్తాను. తదుపరి ఏమి చెయ్యాలో ఆ బుద్ధిమంతుడే నిర్ణయించుకుంటాడు. సచివులతో నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకుంటాడు. అంతే. నేను సాహసం చేయకూడదు. నా జయమైనా పరాజయమైనా ప్రభువుకి అప్రియమే అవుతుంది, కోపం వస్తుంది. ప్రభువులు కదా, కోపం ముందు పుట్టి తర్వాత వారు పుడతారు. అందుచేత బుద్ధిగా తిరిగి వెళ్ళి ఈ సుందరాంగి మాటలు యథాతథంగా చెబుతాను. ఆ తర్వాత ప్రభువు ఇష్టం. ఇలా ఒక నిశ్చయానికి వచ్చి ఆ మేధావి శీఘ్రంగా తిరిగి వెళ్ళాడు. మహిషుడికి నమస్కరించి నిలబడి ఇలా ఉపన్యసించాడు. మహారాజా, సింహవాహనంపై కూర్చున్న ఆ సుందరాంగిని చూశాను. 18 బాహువులతో వరాయుధాలతో విరాజిల్లుతోంది. దేవీ, మా మహిష మహారాజును వరించి పట్టమహిషివై ముల్లోకాలను ఏలుకో. మా ప్రభువు నీకు దాసుడై నీ ఆజ్ఞలు నెరవేరుస్తూ నీకు ప్రియం కలిగిస్తాడు అని వినయంగా మనవి చేశాను ప్రభూ. నా మాటలకు ఆ భామిని చిరునవ్వులు చిందించింది. కళ్ళు పెద్దవి చేసి చూసింది. మంత్రి, ఎంత మూర్ఖుడివి! దున్నపోతు అంటే పశువులలోకెల్లా అధమాధమం. దేవతాప్రీతి కోసం దాన్ని బలి ఇస్తారు. మీ మహిషుణ్ణి పెళ్లి చేసుకోవడానికి నేనేమైనా పశువునా? మరొక మహిషిని చూసి పెళ్లి చెయ్యి. కొమ్ములు కొమ్ములు రాసుకుంటూ తిరుగుతారు, అరుచుకుంటూ క్రీడిస్తారు. మూర్ఖుడా, వాణ్ణి పెళ్లాడడం కాదు, ప్రాణాలు తీస్తాను. పాతాళానికి పారిపొమ్మను, లేదా నా చేతిలో మరణం తప్పదని చెప్పు పో అని గర్జించింది ప్రభు. బాగా ఆలోచించి నేను ఇలా తిరిగి వచ్చాను. అసలు ఆ క్షణంలోనే ఆ సుందరిని సంహరిద్దాం అనుకున్నాను. రసభంగం అవుతుందేమో, నీ ఆజ్ఞ తీసుకోలేదు కదా అని ఆలోచించి చేతులు కట్టేసుకున్నాను. జరిగింది ఇది ప్రభు. ఇటుపైన ఏమి చెయ్యాలో దేవరవారి దివ్యచిత్తం. రణమా మరణమా, ప్రయాణమా పలాయనమా ఆలోచించి ఏది శ్రేయస్కరమో నిశ్చయించండి అని విన్నవించాడు ఆ మంత్రి. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.